షేక్ అన్వర్ గారి millionaires wealth creation workshop November ఇరవైన నిర్వహిస్తున్న ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలనుకుంటే వెంటనే సంప్రదించండి. కట్టుకున్న భార్య కారణంగా బావమరిది చేతిలో బావ దారుణ హత్యకు గురయ్యాడు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో ఈ దారుణ సంఘటన జరిగింది. ధర్మవరం వైఎస్ఆర్ కాలనీలో నివాసం ఉంటున్న మల్లన్న భాష అనే వ్యక్తి దారుణంగా హత్యకు గురయ్యాడు. అతన్ని చంపిందెవరో కాదు, స్వయంగా అతడి బావమరిది రామచంద్ర. ఈ హత్యకు కారణం మల్లన్న భాష భార్య రాధ అని కూడా తెలుస్తోంది. మల్లన్న భాష రాధ అనే మహిళను సుమారుగా పదహారేళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నాడు. వీరికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు కూడా ఉన్నారు. అయితే కొంతకాలంగా రాధ మరో యువకుడితో సన్నిహితంగా ఉంటుందన్న అనుమానం వచ్చింది. ఏ విషయం మల్లన్న భాష కంటపడింది. దాంతో భార్య రాధను అతడు గట్టిగా మందలించాడు. దీంతో భర్త తనను కొడుతున్నాడని, ఇబ్బందులు పెడుతున్నాడని రాధ తన పుట్టింటికి వెళ్లి చెప్పినట్లుగా కూడా తెలుస్తుంది. దీంతో రాధ సోదరుడు తన స్నేహితులతో కలిసి వైఎస్ఆర్ కాలనీలో ఉన్న మల్లన్న భాష ఇంటికి వెళ్లాడు. ఇంట్లో ఉన్న మల్లన్న భాషతో తీవ్రంగా గొడవపడ్డాడు. వాగ్వాదం పెరిగి మాటామాటా కూడా పెరిగింది. కోపం కట్టలు తెంచుకోవడంతో బావమరిది పక్కనే ఉన్న పూలకుండితో మల్లన్న భాష తలపై బలంగా కొట్టాడు. దీంతో మల్లన్న భాష అక్కడికక్కడే కుప్పకూలి మృతి చెందాడు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. కుటుంబ కలహాలు, అక్రమ సంబంధం కారణంగా ఒక వ్యక్తి ప్రాణం పోవటం స్థానికంగా కలకలం రేపుతోంది.
సుమారు ఆరు నుండి ఆరున్నర ఏడు గంటల ప్రాంతంలో వైఎస్ఆర్ కాలనీ యందు షేక్ మాలిన్ బాషా సన్నా మహబూబ్ పీరా అనే వ్యక్తిని, ఈ వ్యక్తికి వచ్చేసి గత పద పదహారు సంవత్సరాల క్రితం బోయ రాధ అనే ఆమెతో మ్యారేజ్ అయింది. ఈ వ్యక్తికి నలుగురు పిల్లలు ఉన్నారు. ఇతను డ్రైవర్గా జీవనం చేస్తున్నాడు. కొంతకాలం నుండి ఏదో భార్యతో మనస్పర్ధలు వచ్చి భార్యతో అనుమానం పెంచుకొని ఇతర వ్యక్తులతో సంబంధాలనే ఉద్దేశంతో వాళ్ళ రెండు కుటుంబాల మధ్యలో ఆ విషయంలో గత వారం క్రితమే భార్య పుట్టింటికి పిల్లలు తీసుకుని వెళ్ళిపోయింది. ఆ విషయాన్ని తన బంధువులతో అన్నదమ్ములకు చెప్పడం వలన నిన్న సాయంత్రం వాళ్ళ తమ్ముడు బోయ జనార్దన్ మరియు అతని స్నేహితులు సుమారు నలుగురు మొత్తం ఐదు మంది వచ్చి ఇతనితో గలాటపడి అక్కడ గలాటాలో భాగంగా ఆ విషయంలో ఉన్న అక్కడ ఉన్నటువంటి ఒక పూల కుండీని తీసుకొని తలపైన కొట్టడం జరిగింది. అక్కడే ఆ యొక్క షేక్ మాలిన్ బాషా అక్కడే చనిపోవడం జరిగింది. దీనిపైన ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసినాం. ఆ ముద్దాయిలు కూడా వెంటనే అరెస్ట్ చేస్తాం.
రగడ జరిగిందంట సార్. ఇంతకుముందు ఏదో జరిగిందంట సార్. ఆ పాప ఎవరినో పెట్టుకుందని రగడ జరిగింది సార్. ఒక మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది. భార్యాభర్త కొట్లాడుకున్నారు. మళ్ళీ కమెంట్ అయ్యి బాగా వేరే చోట ఇల్లు మారారు. అక్కడ గొడవలు అవుతున్నాయి. నాలుగు రోజులు అయిందంట సార్, అమ్మాయి లేదంట. ఈరోజు వాళ్ళ మరిది తమ్ముడు వచ్చేసేసి బామ్మర్ది గొడవ పడకుండా ఇంట్లో నుంచి కూడా పోనీకోకుండా బయట తరిమి తరిమి కొట్టినారంట సార్. ఐదు మంది ఆరు మంది పూలకుండి తీసుకొని నెత్తినేశారు సార్.
మాలిన్ భాష. ఇద్దరు బామార్దులు సార్. వాళ్ళు ఎవరు వచ్చారో మాకు తెలీదు. ఇద్దరు బామార్దులు వాళ్ళకి రామచంద్ర, జన. ఎవరో ఐదు మంది ఆరు మంది వచ్చారని చెప్తున్నారు పక్కన వాళ్ళు. మేమైతే చూడలేదు సార్. ఏదో కొట్టుకున్నారంట సార్, రాళ్ళతో రాళ్ళతో కొట్టుకున్నారంట. అబ్బాయి ఒకడే, వీళ్ళు ఐదు మంది ఆరు మంది చేసి పట్టుకొని పూల కుండితో కొట్టేశారు సార్ తలపైన. కలిసే ఉన్నారు సార్. ఆ అమ్మాయి పొద్దున వచ్చిందో నిన్న వచ్చిందో తెలియదు సార్ మాకు. నలుగురు సార్, ఇద్దరు కూతుర్లు, ఇద్దరు బాబులు.
కట్టుకున్న భార్య కారణంగా బావమరిది చేతిలో బావ దారుణ హత్యకు గురయ్యాడు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో ఈ దారుణ సంఘటన జరిగింది. ధర్మవరం వైఎస్ఆర్ కాలనీలో నివాసం ఉంటున్న మల్లన్న భాష అనే వ్యక్తి దారుణంగా హత్యకు గురయ్యాడు. అతన్ని చంపిందెవరో కాదు, స్వయంగా అతడి బావమరిది రామచంద్ర. ఈ హత్యకు కారణం మల్లన్న భాష భార్య రాధ అని కూడా తెలుస్తోంది. మల్లన్న భాష రాధ అనే మహిళను సుమారుగా పదహారేళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నాడు. వీరికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు కూడా ఉన్నారు. అయితే కొంతకాలంగా రాధ మరో యువకుడితో సన్నిహితంగా ఉంటుందన్న అనుమానం వచ్చింది. ఏ విషయం మల్లన్న భాష కంటపడింది. దాంతో భార్య రాధను అతడు గట్టిగా మందలించాడు. దీంతో భర్త తనను కొడుతున్నాడని, ఇబ్బందులు పెడుతున్నాడని రాధ తన పుట్టింటికి వెళ్లి చెప్పినట్లుగా కూడా తెలుస్తుంది. దీంతో రాధ సోదరుడు తన స్నేహితులతో కలిసి వైఎస్ఆర్ కాలనీలో ఉన్న మల్లన్న భాష ఇంటికి వెళ్లాడు. ఇంట్లో ఉన్న మల్లన్న భాషతో తీవ్రంగా గొడవపడ్డాడు. వాగ్వాదం పెరిగి మాటామాటా కూడా పెరిగింది. కోపం కట్టలు తెంచుకోవడంతో భావమరిది పక్కనే ఉన్న పూలకుండితో మల్లన్న భాష తలపై బలంగా కొట్టాడు. దీంతో మల్లన్న భాష అక్కడికక్కడే కుప్పకూలి మృతి చెందాడు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. కుటుంబ కలహాలు, అక్రమ సంబంధం కారణంగా ఒక వ్యక్తి ప్రాణం పోవటం స్థానికంగా కలకలం రేపుతోంది.
సుమారు ఆరు నుండి ఆరున్నర ఏడు గంటల ప్రాంతంలో వైఎస్ఆర్ కాలనీ యందు షేక్ మాలిన్ బాషా సన్నా మహబూబ్ ఫిరా అనే వ్యక్తిని, ఈ వ్యక్తికి వచ్చేసి గత పద పదహారు సంవత్సరాల క్రితము బోయ రాధ అనే ఆమెతో మ్యారేజ్ అయింది. ఈ వ్యక్తికి నలుగురు పిల్లలు ఉన్నారు. ఇతను డ్రైవర్గా జీవనం చేస్తున్నాడు. కొంతకాలం నుండి ఏదో భార్యతో మనస్పర్ధలు వచ్చి భార్యతో అనుమానం పెంచుకొని ఇతర వ్యక్తులతో సంబంధాలనే ఉద్దేశంతో వాళ్ళ రెండు కుటుంబాల మధ్యలో ఆ విషయంలో గత వారం క్రితమే భార్య పుట్టింటికి పిల్లలు తీసుకుని వెళ్ళిపోయింది. ఆ విషయాన్ని తన బంధువులతో అన్నదమ్ములకు చెప్పడం వలన నిన్న సాయంత్రం వాళ్ళ తమ్ముడు బోయ జనార్దన్ మరియు అతని స్నేహితులు సుమారు నలుగురు మొత్తం ఐదు మంది వచ్చి ఇతనితో గలాటపడి అక్కడ గలాటాలో భాగంగా ఆ విషయంలో ఉన్న అక్కడ ఉన్నటువంటి ఒక పూల కుండీని తీసుకొని తలపైన కొట్టడం జరిగింది. అక్కడే ఆ యొక్క షేక్ మాలిన్ బాషా అక్కడే చనిపోవడం జరిగింది. దీనిపైన ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసినాం. ఆ ముద్దాయిలు కూడా వెంటనే అరెస్ట్ చేస్తాం.
రగడ జరిగిందంట సార్. ఇంతకుముందు ఏదో జరిగిందంట సార్. ఆ పాప ఎవరినో పెట్టుకుందని రగడ జరిగింది సార్. ఒక మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది. భార్యాభర్త కొట్లాడుకున్నారు, మళ్ళీ కమెంట్ అయ్యి బాగా వేరే చోట ఇల్లు మారారు. అక్కడ గొడవలు అవుతున్నాయి. నాలుగు రోజులు అయిందంట సార్, అమ్మాయి లేదంట. ఈ రోజు వాళ్ళ మరిది తమ్ముడు వచ్చేసేసి బామ్మర్ది గొడవ పడకుండా ఇంట్లో నుంచి కూడా పోనీకోకుండా బయట తరిమి తరిమి కొట్టినారంట సార్. ఐదు మంది ఆరు మంది పూలకుండి తీసుకొని నెత్తినేశారు సార్. మాలిన్ భాష. ఇద్దరు బామార్దులు సార్. వాళ్ళు ఎవరు వచ్చారో మాకు తెలీదు. ఇద్దరు బామార్దులు వాళ్ళకి రామచంద్ర జన ఎవరో ఐదు మంది ఆరు మంది వచ్చారని చెప్తున్నారు పక్కన వాళ్ళు. మేమైతే చూడలేదు సార్. ఏదో కొట్టుకున్నారంట సార్, రాళ్ళతో రాళ్ళతో కొట్టుకున్నారంట. అబ్బాయి ఒకడే, వీళ్ళు ఐదు మంది ఆరు మంది చేసి పట్టుకొని పూల కుండితో కొట్టేశారు సార్ తలపైన. కలిసే ఉన్నారు సార్. ఆ అమ్మాయి పద్దున వచ్చిందో నిన్న వచ్చిందో తెలియదు సార్ మాకు. నలుగురు సార్, ఇద్దరు కూతుర్లు ఇద్దరు బాబులు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.